TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి ఈ వారం మధ్యస్థంగా ఉంది అని మనం చెప్పుకోవాలి. మనకి ధనస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు ఆల్ ఆఫ్ ఏ సడన్ సడన్గా మీకు ధనము లాభము కలుగుతుంది. అంటే మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మీకు జీతం పెరుగుదల కానీ లేకపోయినట్లయితే చక్కగా మీకు ఏమవుతుందండి, మీకు all of a sudden promotion రావడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే వ్యాపారాలు మంచిగా చేయడము ఈ సింహరాశి వాళ్ళకి ఇప్పుడు ఈ వారం జరుగుతుందన్నమాట. అయితే ఈ యొక్క శనిగ్రహము మరి మనకి జ సప్తమ స్థాన స్థితిగతుడై ఉండడం వలన మనం ఏం కొంచెం జాగ్రత్తగా ఉండాలా. మరి వ్యాపార భాగస్వాములతో కానీ జీవిత భాగస్వాములతో కానీ మరి మీరు గొడవలు పెట్టుకోకుండా చక్కగా అనుకూలంగా ఉండడము, మనకి వాళ్ళ మీద కోపం వచ్చినా సరే మనం సౌమ్యంగా వాళ్ళని తిట్టడం ద్వారా, లేకపోతే వాళ్ళతో ఏ విధమైనటువంటి డిస్కషన్స్ చేయకపోవడమే, పోతే పనేమి అని వాళ్ళ మానాలను వాళ్ళని కనుక వదిలేసినట్టయితే మా ఆ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి టెంపరీగా అవన్నీ కూడా సెట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క సింహరాశి వాడు కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు చాలామంది. ఆ కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళకి అనుకూలంగా తీర్పులు రావడం అనేటటువంటిది అవకాశం ఉంది. మరి ఈ యొక్క రవిగ్రహము మనకి పద్నాలుగు మే తర్వాత వృషభ రాశి సంచారం అనేటటువంటిది చేయడం జరుగుతుంది. మరి ఈ శుక్రుడు కూడా పంతొమ్మిది మే తర్వాత మనకి వృషభ రాశి సంచారం ద్వారా మీకు అనేకమైనటువంటి లాభాలను మీకు తీసుకొస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి అందరికీ కూడా టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేయడం జరుగుతుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులకి యాజమాన్యాలు గుర్తిస్తారు, మీరు అడగకుండానే జీతభత్యాలు ఇవన్నీ కూడా పెంచడం జరుగుతుంది. మీరు కూడా అంతే స్పిరిట్తో అంతే విధానంతో మీరు వర్క్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కొత్తగా ఈ యొక్క సింహరాశి వాళ్ళకి అనేకమైనటువంటి మంది అనేకమైన మంది మీకు పరిచయం అవుతారు. మేము ఇది చేసి పెడతామండి, అది చేసి పెడతామండి అని. అందువల్ల అటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఎంత పెద్ద హోదాలో ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా సరే మీరు చక్కగా మీకు ఆ పని అవసరమా లేదా అన్నది గుర్తించుకొని ఇతను కరెక్ట్గా చేయగలుగుతాడా చేయలేడా అనేటటువంటి ధోరణితో మీరు పరీక్ష చేసుకొని మనకు మీరు కనుక ముందుకు వెళ్ళినట్టయితే గ్రాండ్ సక్సెస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు అనేకమైనటువంటి అంశాలతో కష్టాలతో ఈ ప పరీక్షల్లో మన ఇప్పుడు పాస్ అవడం అనేటటువంటి జరిగింది. అలాగే ఈ వారంలో మరి రాబోయేటటువంటి వారం కాబట్టి మనకి చక్కగా బ్రహ్మాండంగా ఈ యొక్క విద్యార్థులంతా కూడా ఎక్కువ చదవాలి, మంచి స్థానాల్లోకి వీళ్ళు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి అష్టమ రాహు టెన్షన్ తీసుకొస్తాడు కాబట్టి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అదేవిధంగా బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని మీరు పెట్టుకుని ఆమె పాదపద్మాలకు మీరు చక్కగా కుంకుమార్చన చేసుకోవడం ద్వారా, లేకపోతే ఓం రాహవే నమః అనే మహామంత్రంతో మీరు కనుక జపం చేసుకున్నట్లయితే రాహు ప్రసన్నుడై మరి వీళ్ళందరికీ కూడా కష్టాలని మనకి ఈ యొక్క సింహరాశి వాళ్ళకి తీసేయడం జరుగుతుంది.